ఒకసారి బండి వేసుకున్నాను, రౌండ్ కొట్టాను.
కోట్ల హర్షవర్ధన్ రెడ్డి గారి నాయకత్వం, కోట్ల హర్షవర్ధన్ రెడ్డి గారి నాయకత్వం. యుద్ధానికి సిద్ధం, యుద్ధానికి సిద్ధం.
సిద్ధం సభకు కోడుమూరు మండలం నుంచి దరిదాపుగా కార్యకర్తలు, నాయకులు ఇరవై నాలుగు బస్సుల్లో బయలుదేరడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి పెద్ద ఎత్తున నియోజకవర్గం నుంచి మా ఇన్ఛార్జ్ కూడా చైర్మన్ హర్షవర్ధన్ రెడ్డి నాయకత్వంలో, సతీష్ ఆదిమూలం సతీష్ గారి నాయకత్వంలో బయలుదేరుతున్నాము. ఈ సభ విజయవంతం చేసి మేమంతా ఎన్నికలకు సిద్ధంగా ఉన్నాము. ఏ పార్టీ వచ్చినా ఎవరు వచ్చినా ఎదుర్కోవడానికి సిద్ధం.
ఫోకస్ నిన్నే చేస్తాను.
కోడుమూరు మండలం నుంచి ఈరోజు సిద్ధం కార్యక్రమానికి ఇరవై నాలుగు బస్సుల్లో నాయకులు, కార్యకర్తలందరూ తరలి వెళ్తున్నారు. ఈ ఎన్నికల సిద్ధానికి మేము కూడా సిద్ధమంటూ జగనన్న తోడుగా హర్షన్న నాయకత్వంలో మేమంతా ఈరోజు అనంతపురం సిద్ధం సభకు బయలుదేరుతున్నాం. వీడియో ఓ.